సూర్యాపేట కృష్ణ హత్య కేసులో సినిమాటిక్ లెవెల్లో ట్విస్టులు బయటకు వస్తున్నాయి. మనవరాలు భార్గవి ప్రేమ పెళ్లి ఇష్టంలేని నానమ్మ ఇంట్లో వాళ్లను రెచ్చగొట్టడంతో నానమ్మ కళ్లల్లో ఆనందం చూడటం కోసం మనవడు నవీన్ హత్య చేసినట్టు సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. 2 నెలలుగా హత్యకు ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. కృష్ణ హత్యలో ఆరుగురు కీరోల్ పోషించింది నిజమేనా? కృష్ణను హత్య చేసి మృతదేహాన్ని కారు డిక్కీలో వేసుకుని రాత్రి 8 గంటల వరకు షికారు చేశారా? పరువు హత్యకు భార్గవి నానమ్మ ప్రతీకారమే కారణమా? ప్రాణస్నేహితుడే నమ్మించి ప్రాణం తీశాడా? పోలీసులు ప్రాథమిక విచారణలో బయటకు వచ్చిన నిజాలేమిటి? సూర్యాపేట జిల్లా కేంద్రం మామిళ్లగడ్డకు చెందిన వడ్లకొండ కృష్ణ బీఫార్మసీ మధ్యలోనే ఆపేసి ఖాళీగా ఉన్నాడు. సూర్యాపేట పట్టణం పిల్లలమర్రి ప్రాంతానికి చెందిన కోట్ల నవీన్ పాలిటిక్స్ చేసేవాడు. తమ ప్రాంతంలో లీడర్గా ఎదగాలనే టార్గెట్తో అనుచరులను పెంచుకుంటున్నాడు. ఇలా ఉండగా నవీన్ సోదరి భార్గవిని ఓ యువకుడు లైంగికంగా వేధించాడు. దీంతో నవీన్ కృష్ణ సహాయంతో ఆ యువకుడిని బెదిరించారు. ఆ తర్వాత నవీన్, కృష్ణలిద్దరూ స్నేహితులుగా మారారు. ఇలా ఫ్రెండ్షిప్లో భాగంగా కృష్ణను నవీన్ తరచూ తన ఇంటికి తీసుకెళ్లేవాడు. ఇలా వెళ్లే క్రమంలోనే నవీన్ చెల్లెలు భార్గవితో కృష్ణకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్తా ప్రేమగా మారింది. ఈ విషయం తెలియటంతో కృష్ణకు నవీన్ పలుమార్లు వార్నింగ్ ఇచ్చారు. భార్గవి బంధువులు సైతం కృష్ణను బెదిరించారు. అయినా వారు తమ ప్రేమను కొనసాగించారు. నవీన్, అతడి తల్లిదండ్రులు పెళ్లికి ఒప్పుకోకపోవటంతో 6 నెలల క్రితం భార్గవిని కృష్ణ, ఇతర స్నేహితుల సమక్షంలో పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత నవీన్ కళ్లెదుటే కృష్ణ, భార్గవిలు సూర్యాపేట పట్టణంలోనే కాపురం పెట్టారు. తన చెల్లి తనకు ఇష్టంలేని కులాంతర వివాహం చేసుకోవటం, తన కళ్లెదుటే కాపురం పెట్టడంతో అన్న నవీన్ కోపంతో రగిలిపోయాడు. ఎప్పటికైనా హత్య చేస్తానంటూ పోలీసుల ముందే కృష్ణను హెచ్చరించాడు. ఆ తర్వాత ఇద్దరి మధ్య పలుమార్లు గొడవలు జరిగాయి. దీనికి తోడు నానమ్మ బుచ్చమ్మ పోరు ఎక్కువైంది. పెళ్లి చేసుకున్న రోజు నుంచి సూటిపోటి మాటలతో కొడుకు, మనవడు నవీన్ను రెచ్చగొట్టేది. పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే ముద్ద ఎలా దిగుతుందిరా అంటూ నిత్యం తిట్ల పురాణం మొదలుపెట్టడంతో కోపంతో రగిలిపోయిన నవీన్ నానమ్మ కళ్లల్లో ఆనందం చూసేందుకు కృష్ణను హత్య చేయటానికి ప్లాన్ వేశాడు. పక్కాగా ట్రాప్ చేసి కృష్ణను చంపేయాలని అనుకున్న నవీన్ 2 నెలల క్రితం ఇద్దరికీ కామన్ ఫ్రెండైన బైరు మహేష్ని పిలిచి చంపడం కోసం ప్లాన్ చేశాడు. ప్లాన్ ప్రకారం కృష్ణతో మహేష్ స్నేహం చేస్తున్నట్టు నటించి కొన్ని సెటిల్మెంట్స్ చేశాడు. వచ్చిన డబ్బుల్లో కృష్ణకు వాటా ఇచ్చి నమ్మకంగా ఉంటూనే వెన్నుపోటు పొడిచాడు. కృష్ణను హత్య చేసే పథకాన్ని జనవరి 19వ తేదీన అమలు చేయాలని అనుకున్నారు. అయితే ఆ ప్లాన్ ఫెయిలవటంతో జనవరి 27వ తేదీ ఆదివారం రాత్రి కాపుకాసి బైరు మహేష్ సహాయంతో హతమార్చారు. ఆదివారం ఇంట్లో ఉన్న బైరు మహేష్ ఫోన్ చేయటంతో కృష్ణ సాయంత్రం 5 గంటల సమయంలో ఇంటి నుంచి బయటకు వెళ్లాడు. సూర్యాపేట శివారులో ఉన్న మహేష్ వ్యవసాయ పొలం వద్ద కృష్ణను నవీన్, మహేష్ మరో నలుగురు కలిసి ఉరివేసి హత్య చేశారు.
అయితే కృష్ణ మృతదేహాన్ని ఎక్కడ పడవేయాలో తెలియక కారు డిక్కీలో కృష్ణ మృతదేహాన్ని వేసుకుని రాత్రివేళ 8 గంటల పాటు ఆరుగురు నిందితులు తిరిగారు. హత్య చేసిన తర్వాత మృతదేహాన్ని కారులో ఆత్మకూర్ మండలం పాత సూర్యాపేటలో బంధువుల ఇంటి వద్ద ఉన్న బుచ్చమ్మకు చూపించి సంతృప్తిపరిచారు. ఆ తర్వాత నల్గొండలో ఉన్న మరో మిత్రుడికి డెడ్ బాడీని చూపించి కృష్ణ మృతదేహాన్ని నల్గొండ పరిసరాల్లోనే వదిలేయాలని భావించారు. కానీ అది సాధ్యం కాక తిరిగి సూర్యాపేటకు తీసుకొచ్చారు. చివరకు పిల్లలమర్రి సమీపంలోని మూసీ కాలువకట్టపై మృతదేహాన్ని వదిలేసి నిందితులందరూ పరారయ్యారు. ఈ హత్యలో భార్గవి నానమ్మ బుచ్చమ్మతో పాటు భార్గవి అన్న నవీన్, తమ్ముడు వంశీ, తండ్రి సైదులు, మహేష్పై కేసులు నమోదు చేసి అరెస్ట్ చేశారు పోలీసులు.